ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావధిమహం వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ అంతర్ముఖానంద మహామతిం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇహైవస్తాం ప్రాణాపానౌ మాపఘాతమితో యువం శరీరమస్యాజ్ఞాని జలసేవహతాం పునః. ప్రాణ అపాన వాయువుల సంచారము. ఏమంటున్నాను? ప్రాణము అపానము వాయువుల సంచారము అంటే నాడుల యందు సంచారము సక్రమముగా అంటే క్రమముగా ఉండని ఎడల అనేకమైనటువంటి వ్యాధులు వస్తాయి. ఏమొస్తాయి? వ్యాధులు వస్తాయి. కాబట్టి ఈ వ్యాధులు రాకుండా మనం శరీరాన్ని రక్షించుకోవాలి అంటే కాపాడుకోవాలి అంటే రక్తము గట్టి పడకుండా ఉండాలి. మనం శరీరంలో ఉండేటువంటి రక్తాన్ని గట్టి పడకుండా చేసుకోవాలి. గట్టి పడకుండా చేసుకోవాలంటే ఏం చేయాలి? Let breath and respiration stay here in the body. అంటే నీ బాడీలో చూడు, శీతాకాలంలో నెయ్యి తోడుకుపోద్ది, అలాగనే నూనె తోడుకుపోద్ది, కొబ్బరి నూనె తోడుకుపోద్ది, అన్నీ తోడుకుపోతాయి. మన శరీరంలో బ్లడ్ కూడా తోడుకుపోతుంది. కాబట్టి శరీరంలో బ్లడ్ తోడుకో తోడుకుపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? హీట్ కలిగించాలి. హీట్ కలిగించాలంటే ఏం చేయాలి? మథనం చేయాలి. మథనం చేయాలంటే ఏం మథనం చేయాలి? ప్రాణాపానాలు మథనం చేయాలి. ప్రాణాపానాలు అంతర్గతంగా ఎప్పుడైతే మనం మథనం చేస్తూ నిరంతరం మథనం చేస్తూ ఉన్నామో బాడీ సంపూర్ణమైన హీట్ ఎక్కుతుంది. ఎప్పుడైతే బాడీ హీట్ ఎక్కిందో రక్తము పలచబడుతుంది. రక్తం ఎప్పుడైతే పలచబడిందో ప్రతి కణంలోనికి ఈ బ్లడ్ అనేది వెళ్తుంది. ప్రతి కణంలోనికి ఈ ప్రాణవాయువు అనేది వెళ్తుంది. కాబట్టి ఈ ప్రాణవాయువు ఈ ప్రాణ సాధన చేస్తేనే మనకు శరీరం అంతటా వ్యాపిస్తుంది. అంటే పలచబడి ప్రతి కణంలోకి వెళ్తుంది. అలా కాకుండా మనం ఏదో చేస్తున్నాములే, ఏదో ఎడముక్కు కుడిముక్కు కుడిముక్కు ఎడముక్కు మేము ప్రాణాయామం చేస్తున్నాంలే, లేదంటే కుంభిస్తున్నాంలే, లేదంటే ముక్కు చివర దృష్టి పెట్టి తదేకంగా చేసేస్తున్నాంలే, ఇలాంటివన్నీ శాస్త్ర సమ్మతం కాదు. మీరు బాగా గమనించండి. మీరు విజ్ఞులయ్యి ఈ విషయాన్ని గమనిస్తే మీకు బోధపడుతుంది. మనం చేసే సాధన శాస్త్ర ప్రమాణం కావాలా? ఎందుకు శాస్త్ర ప్రమాణం? శాస్త్రం అంటే ఏమిటి? పూర్వ మహర్షులు వాళ్ళు తపస్సు అదే సాధన చేసి వాళ్ళ అనుభవాన్ని అక్షరాల రూపంలో మనకు తెలియజేశారు. అది అనుభవం. సనాతన కాలం నుండి ఈ ప్రాణ విద్యను అభ్యసించ అభ్యసించేటువంటి మహర్షులు మనకు ఆ అక్షరాల రూపంలో తెలియజేశారు. ఇలా మీరు సాధన చేసుకోండి, ఇలా మీరు సాధన చేసుకుంటే ఇహము పరము రెండు రకాల సుఖాలు పొందుతారు. మీరు ఇహ సుఖము పొందుతారు, పరసుఖము పొందుతారు. పరసుఖం అంటే ఏమిటి? మోక్షప్రాప్తి. ఇహ సుఖం అంటే ఏమిటి? సంపూర్ణ ఆరోగ్యం. సంపూర్ణ ఆరోగ్యం లేకుండా నువ్వేం చేస్తావయ్యా? ఏమీ చేయలేవుగా. నాకు నడుము వస్తుంది, లేదంటే కాళ్ళు వస్తుంది, ఏదీ లేదు కాబట్టి ఆరోగ్యంగా ఉన్నాను కాబట్టి చక్కగా పద్మాసనం వేసుకొని మీ ముందు మాట్లాడుతున్నా. కాళ్ళు నొచ్చినా, నడుము నొచ్చినా, ఈపు నొచ్చినా, ఏమి నొచ్చినా నేను ప్రశాంతంగా మాట్లాడలేను కదా, నేను సంతోషంగా ఉండలేను కదా. సంతోషంగా లేకుండా నేను ఏం మాట్లాడతాను? కావున మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి అంటే మట్టు మాత్రం ఖచ్చితంగా ఈ ప్రాణ విద్య చేయాలి. Let breathe and respiration the air in the body. నీ బాడీలో నిరంతరము అది జరుగుతూ ఉంటే మంచి ఆరోగ్యాన్ని నువ్వే పొందుతావు. ఇది ఇంకొకరు ఇచ్చేది కాదు. ఇప్పుడు జ్వరం వచ్చింది, మాత్ర ఎవరు వేసుకోవాలి? నువ్వే వేసుకోవాలి కదా. అవునా? అవునా కదా చెప్పు. మాత్ర నువ్వు వేసుకుంటేనే నీ జ్వరం తగ్గుతుంది. నేను వేసుకుంటే నీ జ్వరం తగ్గదు కదా. ఇప్పుడు డాక్టర్ గారు వచ్చినా మనకే వేస్తారు, ఆయన వేసుకోరు. కాబట్టి మన ఆరోగ్యాన్ని, మన స్థితిగతులను మనమే చూసుకోవాలి. కాబట్టి మీరు బాగా ఆలోచించి ఆ విషయాన్ని గ్రహించి విజ్ఞులైన వారు, యోగులైన వారు, సాధకులైన వారి దగ్గర ఆచరించి ఆ మార్గాన్ని తెలుసుకుని మీరు జన్మ సార్థకం చేసుకుంటారని కోరుతున్నాను. ఓం శ్రీ గురుభ్యో నమః.